Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ముఖ్యంగా ఈ రోజు అయితే ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే ఈరోజు రాత్రి కూడా ఈ ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. అయితే మనకు ఈ జిల్లాలకు సంబంధించి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించారండి. అయితే ఏ జిల్లాలో ఈ వర్షాలు ఉండబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉపరితల ఆవర్తన ద్రోణి ఏర్పడడంతో బంగాళాఖాతంలో సో ఇది అల్పపీడనంగా మారింది కాబట్టి సో ఈ అల్పపీడనం కారణంగా మనకేంటంటే ఈ జిల్లాల్లో ముఖ్యంగా ఈరోజు వర్షాల ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. అయితే ఈ జిల్లాల్లో ఆల్మోస్ట్ గాలులతో పాటుగా వర్షాలు అనేది కూడా స్టార్ట్ అవుతాయి. అయితే మనకు ఈరోజు రాత్రి కూడా దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉండబోతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. ఇక జిల్లాల పరంగా చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా, అలాగే మనకు విజయనగరం జిల్లా, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖ జిల్లా, అలాగే మనకు అనకాపల్లి జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, ఈ జిల్లాల్లో మనకేంటంటే ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. సో దీని కారణంగా మనకేంటంటే మనకు గాలి కూడా ఉంటుంది. సో ప్లస్ వర్షం కూడా అయితే మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి కూడా ఇక్కడ మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో దీని కారణంగా ప్రజలు జాగ్రత్తగా ఉండండి. సో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారు కూడా సేఫ్ ప్లేసెస్కి అయితే చేరుకోవాలని చెప్పేసి కూడా అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం కూడా అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఇది మనకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేయడంతో ఏపీ ప్రభుత్వం కూడా అయితే అలర్ట్ అయ్యారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.